Hi friends, welcome back to my channel. మిత్రులారా, ఒక సక్సెస్ఫుల్ గ్రాడ్యుయేట్గా లేదా ఒక సక్సెస్ఫుల్ ఇంజనీర్గా కావాలంటే లేదా ఒక మంచి కెరియర్లో మీరు రాణించాలంటే ప్రతి ఒక్కరికి కావాల్సిన స్కిల్స్ గురించి ఈ వీడియోలో సింపుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ స్కిల్స్ కేవలం ఇంజనీర్స్కే కాదు, డిగ్రీ చదువుతున్న ప్రతి గ్రాడ్యుయేట్కి ఈ స్కిల్స్ ఎంతో అవసరం. కాబట్టి ఈ స్కిల్స్ పైన ఫోకస్ చేసుకోండి, లేదంటే ప్రజెంట్ జనరేషన్లో రాణించాలంటే చాలా కష్టం అవుతుంది. మిత్రులారా, education గురించి నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. కావాల్సిన వారు వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ చూడండి, మీకు చాలా ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. నా వీడియో మీకు నచ్చితే వెంటనే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Engineering education గురించి, Distance Education గురించి, మీ కెరియర్ గైడెన్స్ గురించి మీకు నా సలహాలు కావాలనుకుంటే, అలాగే నా గైడెన్స్ మీకు అవసరమని భావిస్తే, అలాగే నేరుగా నాతో మీరు మాట్లాడాలనుకుంటే వెంటనే నా మెంబర్షిప్ ఆఫర్లో జాయిన్ అవ్వండి. దీనికి సంబంధించి నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లింక్, అలాగే నా టెలిగ్రామ్ గ్రూప్ లింక్, అలాగే నా మెంబర్షిప్ సబ్స్క్రిప్షన్ లింక్ మొదలైనవన్నీ నా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇచ్చాను. కాబట్టి ఆసక్తి ఉన్నవారు వెంటనే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వాట్సాప్ కమ్యూనిటీ గ్రూప్ లేదా నా టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అయ్యి ముందుగా నాకు మెసేజ్ పెట్టండి. ఇప్పుడు అసలు టాపిక్లోకి వెళ్దాం. మిత్రులారా, ప్రధానంగా ఈ టాప్ టెన్ స్కిల్స్ పై ఫోకస్ చేసి ఇంప్రూవ్ చేసుకుంటే భవిష్యత్తులో మీకు తిరుగులేదు. క్లాస్ రూమ్లో ఎడ్యుకేషన్తో పాటు ఇలాంటి స్కిల్స్ గనుక మీరు నేర్చుకుంటే మీరు భవిష్యత్తులో రాణించవచ్చు. ఇలాంటి స్కిల్స్ లేకపోతే ప్రజెంట్ జనరేషన్లో మనం రాణించడం చాలా కష్టం. కాబట్టి క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్తో పాటు సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు ఈ స్కిల్స్ కూడా ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకోండి. ఈ టాప్ టెన్ స్కిల్స్ ఏంటో ఒకసారి చూద్దాం.
Top ten skills for becoming a successful engineer or any graduate. Number one, up to date technical knowledge. Number two, problem solving skills. Number three, critical thinking. Number four, creativity. Number five, passion and zeal to learn. Number six, good communication. Number seven, teamwork and effective time management. Number eight, leadership qualities. Number nine, innovation. And last one, smart work.
మిత్రులారా, ఇప్పుడు చెప్పిన ఈ టాప్ టెన్ స్కిల్స్ మీరు గనుక ఇంప్రూవ్ చేసుకుంటే మీకు భవిష్యత్తులో తిరిగే లేదు, మిమ్మల్ని ఎవరు ఆపలేరు. ఇలాంటి స్కిల్స్ లేకపోతే ప్రజెంట్ జనరేషన్లో మనం రాణించడం చాలా కష్టం. కాబట్టి క్లాస్ రూమ్ ఎడ్యుకేషన్తో పాటు సబ్జెక్ట్ నాలెడ్జ్తో పాటు ఈ స్కిల్స్ కూడా ఎప్పటికప్పుడు ఇంప్రూవ్ చేసుకోండి. మీ అందరికీ ఆల్ the best. మిత్రులారా, ఇలాంటి వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please subscribe my channel. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.